హలో బావా, ఎక్కడున్నావు? ఆ వంతెన మీద ఇల్లు కట్టేసుకో, కొంపగూడు ఉందేటి నీకు? లేదంటే ఓ నాలుగు రాట్లు పట్టుకొని వెళ్ళి పాతేసుకొని ఏ ఫ్లెక్సీలన్నా ఉన్నాయేమో కప్పేసుకొని కాపురం పెట్టేసుకో. లేకపోతే ఏంటి, ఇంటికి రావా? కూర ఎలా ఉంది బావా? బాగానే ఉందా? బాగాలేదని చెప్పు, నేనేం ఫీల్ అవ్వనులే. అదే మీ అమ్మ వండితే మా అమ్మ చెయ్యి అమృత హస్తం, మా అమ్మ కంచం అక్షయ పాత్ర అని కబుర్లు చెప్తావు. నేను వండితే బాగుంది, జస్ట్ బాగుంది అంతే. ఎప్పుడైనా పెళ్ళానికి ప్రేమతో ఒక్క చీరైనా కొనిచ్చావా బావా నువ్వు? ఏంటి చీర? అదేంటి బావా, ఈ రంగు చీరలు చాలా ఉన్నాయి కదా నా దగ్గర. అయినా నా పిచ్చి కానీ ఏ రోజన్నా నేను చీర కట్టుకున్నప్పుడు నువ్వు చూస్తే నాకు ఏ రంగు ఉంది ఏ రంగు లేదు అలాంటివి నీకు తెలుస్తాయి. ఏం చేస్తాంలే, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం. ఎప్పుడు చూడు ఇంట్లోనే పడి ఉండాలి, ఏ రోజు బయటికి తీసుకెళ్తానని మాట అనవు. ఏంటి పండగకి మీ అక్కల ఇంటికి వెళ్దామా? నాకు పుట్టిల్లు లేదేటి? అయినా కిందటిసారి మీ అక్కల ఇంటికి పండగకి వెళ్తే ఏమన్నదో తెలుసా? మా తమ్ముడు పెళ్ళికి ముందు బ్రహ్మాండంగా ఉండేవాడు, పెళ్ళయ్యాక బొత్తిగా చిక్కిపోయాడు అంటుంది. అవును మరి, నేను నీ కడుపుకి తిండెడుతున్నానేటి? వండుకున్నదంతా నేను తినేసి దుక్కలా తయారవుతున్నాను, నువ్వేమో బక్కగా అయిపోతున్నావు. పండగ పూటైనా ఇంట్లో ఉండు బావా. బావా, నేను వంట పని చూసుకుంటాను, నువ్వు దేవుడి మందిరం క్లీన్ చేసే. ఆ పని అయిపోయాక పిల్లలు లేపి స్నానాలు చేయించే బావా. స్నానాలు అయిపోయాక బట్టలు కూడా వేసే. ఇంకా పని అంతా చెప్పేస్తున్నానా? మరి ఇంట్లో ఉండి ఏం చేస్తావు బావా?